Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు RRB NTPC నుంచి ఒక షాకింగ్ UPDATE అయితే రావడం జరిగింది. సో షాకింగ్ అని ఎందుకు అంటున్నాం అంటే నేను వీడియోలో తర్వాత చెప్తాను. సో మనకు railway recruitment Bhopal official website ఇది ఇది భోపాల్కు సంబంధించింది. సో దీంట్లో మనకు సో ఫిఫ్త్ నాడు అక్టోబర్ ఫిఫ్త్ నాడు ఒక కొరియండం టూ అని చెప్పేసి revision of vacancies non technical popular categories గ్రాడ్యుయేట్కు సంబంధించి సో ఒక కొరియండం టూ అనేది రిలీజ్ చేశారు. దీన్ని ఒకసారి గమనించినట్టయితే దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ గ్రాడ్యుయేట్ లెవెల్కు సంబంధించిన వేకెన్సీస్ ఎవరికంటే పీడబ్ల్యూడి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే పెంచుతున్నామని చెప్పి అయితే ఇచ్చిర్రు. అలాగే దాంతోపాటు ఒక వన్ వీక్ ఎగ్జామ్ అప్లై చేసుకోవడానికి మనము అప్లికేషన్ చేసుకోవడానికి వన్ వీక్ కూడా ఇక్కడ ఎక్స్టెండ్ చేస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వాళ్ళకు మామూలుగా అయితే మనకు గ్రాడ్యుయేట్కి సంబంధించి నాన్ టెక్ ఎన్టీపీసీకి సంబంధించి పదమూడు తారీఖు వరకు అయితే లాస్ట్ డేట్ ఉండే. ఇది పీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఒక వారం రోజులు పెంచుతున్నామని చెప్పారు. అలాగే దాంతోపాటు వేకెన్సీస్ కూడా కొన్ని పెంచుతున్నామని చెప్పి అయితే జోన్ల వారీగా ఇక్కడ మనకు కొరియండం టూ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది కొరియండర్ టూ యొక్క మెయిన్ ఉద్దేశం. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశారంటే ఈరోజు అక్టోబర్ ఎనిమిది కదా, సో కొరియండం టూ అలాగే కొరియండం త్రీ, ఇదేమో అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించింది, ఇదేమో గ్రాడ్యుయేట్కి సంబంధించింది, రెండు కూడా ఎన్టీపీసీకి సంబంధించినవి. ఫస్ట్ గ్రాడ్యుయేట్కి సంబంధించి చూసినట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే corrigendum three. So in partial modification of corrigendum two అంటే దాన్ని కొంచెం చేంజ్ చేస్తున్నాం కొరియండం టూ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎన్నడు ఐదో తారీఖు నాడు కొరియండం రిలీజ్ చేశారు కదా ఇంతకుముందు, సో దాన్ని కొంచెం చేంజ్ చేస్తున్నాం అని చెప్పి ఇచ్చారు. సో ఇంతకుముందు వేకెన్సీస్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే పెంచడం జరిగింది కదా, సో ఇది క్లారిఫై చేసిర్రు. Extended schedule of applicable to all candidate అంటే సో ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఒక వన్ వీక్ పెంచింది కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరికి వన్ వీక్ అనేది పెంచడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఎన్టీపీసీ అప్లికేషను మనము అక్టోబర్ ఇరవై తారీఖు వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఆల్ క్యాండిడేట్స్ అనేది ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇక ఓన్లీ ఎగ్జిస్టింగ్ పీజ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇక జోన్స్ కూడా కొన్ని ఖాళీలు కూడా పెరిగినాయి కాబట్టి వాళ్ళకు మాడిఫికేషన్ అనేది ఇక్కడ వీళ్ళకు ఇరవై తారీఖు వరకు ఇస్తామని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా last date of registration submission application and all candidate అనేది అక్టోబర్ ఇరవై వరకు ఉంటుంది. ఇక అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకు కూడా చూసినట్టయితే సో వాళ్ళకు కూడా వన్ వీక్ అనేది పెంచడం జరిగింది. ఇంతకుముందు ఏంటంటే వాళ్ళకు ఇరవై తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉండేది ఆన్లైన్ అప్లికేషన్. ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు వరకు లాస్ట్ డేట్ అనేది పెంచడం జరిగింది. సో ఇవి ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించి షాకింగ్ న్యూస్. ఇది ఎందుకు షాకింగ్ న్యూస్ ఎందుకు అంటున్నానంటే, సో ఒక ఫస్ట్ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు ఒక లాస్ట్ డేట్ పెట్టినప్పుడు ఆ లాస్ట్ డేట్ వరకే చాలామంది ప్రిపేర్ అయిపోయి అప్లై చేసుకుంటారు. కొన్ని కారణాల వల్ల ఏదో కొంతమంది అభ్యర్థులు అప్లై చేసుకోలేకపోతారు. అప్పుడు ఛాన్స్ అనేది ఇవ్వడం వల్ల ఎక్కువ అప్లికేషన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈసారి ఎన్టీపీసీకి చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే వారం రోజులు ఎక్స్టెండ్ చేసారు కాబట్టి ఇంకా ఎక్కువ అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఖచ్చితంగా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకొని ఎన్టీపీసీ ఒక జాబ్ మనదే అన్నట్టు ప్రయత్నించాలి. సో ఇది ఎన్టీపీసీకి సంబంధించిన అప్డేటు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends, all the best.